రాష్ట్ర విభజన జరిగిన తర్వాత 2014 నుంచి 19 వరకు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దేశవ్యాప్తంగాను ప్రపంచవ్యాప్తంగాను పర్యటించి అనేక మంది పారిశ్రామికవేత్తలను తీసుకొచ్చి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టించడం జరిగింది. ఆ సందర్భంగా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి అనేక ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. అయితే 2019లో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం గత తెలుగుదేశం ప్రభుత్వంలో చేసుకున్న ఒప్పందాలపైన సమీక్షలు చేయటం, ఆ ఒప్పందాలను రద్దు చేయటం, అదేవిధంగా పారిశ్రామికవేత్తలను వేధించటం, అనేక కారణాలతో ప్రసిద్ధి చెందిన అనేక సంస్థలు కూడా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చి తమ సంస్థలు స్థాపించిన తర్వాత కూడా వైసీపీ ప్రభుత్వ వేధింపుల వలన పొరుగు రాష్ట్రాలకు వెళ్ళటం జరిగింది. తత్ఫలితంగా రాష్ట్రంలో పారిశ్రామిక రంగం కుదేలైపోయిన పరిస్థితులు మనం చూసాం. ప్రతిష్టాత్మకమైన అమర్ రాజా బ్యాటరీసు, లూలు కంపెనీ, అదే జాకీ లాంటి ప్రసిద్ధి చెందిన సంస్థలు కూడా ఈ రాష్ట్రం నుంచి బయటికి వెళ్ళిన దాకా వాళ్ళని వేధించడం జరిగింది. అంతేకాకుండా వైసీపీ నాయకులు కానీ, ఆనాటి మంత్రులు కానీ, ముఖ్యమంత్రి కానీ వారి స్వార్థ ప్రయోజనాల కోసం పారిశ్రామికవేత్తలను వేధించడం, తమ చెప్పిన వారికే పనులు ఇవ్వాలని, తమకు కమిషన్లు ఇవ్వాలని చెప్పి వేధించడంతో అనేక సంస్థలు పక్క రాష్ట్రాలకు వెళ్ళిన పరిస్థితులు మనం చూసాం. మళ్ళా 2024లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, నారా లోకేష్ గారు IT శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత దేశ విదేశాలకు వెళ్ళి ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని చెప్పి పారిశ్రామికవేత్తల్ని అభ్యర్థించినప్పటికీ కూడా ముందుగా అందరూ కూడా గత 5 సంవత్సరాల్లో మీ రాష్ట్రంలో నాటి వైసీపీ ప్రభుత్వం పారిశ్రామికవేత్తలందరూ కూడా వేధించింది, అందువల్ల మీ రాష్ట్రంలో మేము పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రామన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు అనేక పర్యాయాలు దేశ విదేశాల్లో పర్యటించి పారిశ్రామికవేత్తలను కలిసి వారిని ఒప్పించి ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేదానికి మళ్ళా వారందరినీ ముందుకు తీసుకురావడం జరిగింది. తత్ఫలితంగా నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారి కృషి ఫలితంగా ఈ 17 నెలల కూటమి ప్రభుత్వంలో దాదాపు 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టడానికి అనేక సంస్థలు ముందుకొచ్చి ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి గూగుల్ సంస్థ గూగుల్ డేటా కంపెనీని విశాఖపట్నంలో పెట్టడానికి ముందుకు రావటం, దానికోసం నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఆ సంస్థను ఒప్పించి వారి ద్వారా విశాఖపట్నంలో ఆ సంస్థను ఏర్పాటు చేసే విధంగా ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు గూగుల్ సంస్థ కూడా విశాఖపట్నంలో డేటా సెంటర్ను పెట్టడానికి ముందుకు వచ్చి వాళ్ళు ప్రకటించడం జరిగింది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు హైదరాబాద్ నగరానికి మైక్రోసాఫ్ట్ తీసుకొస్తే ఆ మైక్రోసాఫ్ట్ వల్ల హైదరాబాద్ రూపురేఖలే మారిపోతే, ఈరోజు ఈ గూగుల్ డేటా సెంటర్ వల్ల విశాఖపట్నం రూపురేఖలే మారిపోయే పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా పరిశ్రమ నెలకొల్పాలని, అన్ని ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకురావాలని చెప్పి ఈరోజు ముఖ్యమంత్రి గారి ఆలోచనకు అనుగుణంగా ఈరోజు విశాఖపట్నంలో IT కంపెనీలకు ప్రాధాన్యత ఇస్తుంటే, అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ తీసుకురాబోతుంటే, రాయలసీమలో పునరుత్పాదక ప్రాజెక్టులు తీసుకురావడంతో పాటు తిరుపతిలో హార్డ్వేర్ కానీ, ఒంగోలులో రిలయన్స్ కానీ అనేక పెట్టుబడులు పెట్టి ఈరోజు అన్ని జిల్లాల్లో కూడా అన్ని సంస్థలు ఒప్పించి పెట్టుబడులు పెట్టించి రాష్ట్రాన్ని సమగ్రంగా అభివృద్ధి చేసేదానికోసం అనేక ప్రణాళికలు రూపొందించి వాటిని ఈరోజు అమలు చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో వచ్చిన పెట్టుబడులు చూసి ఈరోజు పక్కన ఉన్నటువంటి రాష్ట్రాలు కూడా అసూయ చెందే పరిస్థితులు ఈరోజు మనం చూస్తున్నాం. ఏ రాష్ట్రంలో అయినా ఏ ప్రభుత్వం అయినా సరే పెట్టుబడులు తమ రాష్ట్రంలో పెట్టాలని చెప్పి పారిశ్రామికవేత్తల చుట్టూ తిరిగి వాళ్ళని ఒప్పించి వాళ్ళ రాష్ట్రాలకు తీసుకెళ్లే పరిస్థితులు అన్ని రాష్ట్రాల్లో ఉంటే, నాడు వైసీపీ ప్రభుత్వంలో వచ్చిన పరిశ్రమలు కూడా ఎల్లగొట్టే పరిస్థితులు మనం చూసాం. అంతటితో ఊరుకోకుండా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రతిష్టాత్మకమైన సంస్థలను రాష్ట్రానికి తీసుకొస్తుంటే జీర్ణించుకోలేక ఈరోజు వైసీపీ నాయకులు అనేక అసత్య ప్రచారాలు చేస్తున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. ఇప్పటికైనా వైసీపీ నాయకులకి ప్రజలు 11 సీట్లు ఇచ్చి మీ పరిస్థితి ఇదేని చెప్పినా కూడా వారి ప్రవర్తన ఎటువంటి మార్పు రాలేదు. ఇప్పటికైనా వాళ్ళు వాళ్ళ ప్రవర్తనలో మార్పు తెచ్చుకొని రాష్ట్రంలో వస్తున్న పరిశ్రమలు అడ్డుకోకుండా ఉండాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు రాష్ట్రానికి ఒక పరిశ్రమ వస్తుందంటే ముందుగా వైసీపీ నాయకులు వారికి అనేక రకాల ఈమెయిల్స్ పెట్టడం, ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టొద్దని చెప్పడం లాంటి పరిస్థితులు చేస్తున్నారంటే ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు మళ్ళా మీకు తగిన బుద్ధి చెప్పే పరిస్థితులు దగ్గరలో ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి PRP, mesotherapy వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎగ్జైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.